అంటే బాబు గారు డైరెక్ట్ గా వాళ్ళతోనే మాట్లాడుతున్నారా?
మాట్లాడారు కదా అంతే.
జాతీయ నాయకత్వంతోనే మాట్లాడుతున్నారా? ఈ పొత్తు సక్రమంగా సాగేది అనుకోవాలా ఇలా ఉంటే తల వంచుకుని?
ఏముంది, సెట్ అయిపోతుంది ఈ నెల రో ఈ పది రోజుల్లో సెట్ అయిపోతుంది అనుకుంటాను నేను.
ఉమ్, అంటే ఇక ఎవరు తగ్గి ముందుకు వెళ్ళాలి అంటే?
అందరూ సర్దుకుంటమే.
ఉమ్,
ఇప్పుడు పెళ్లికి ముందు ఆలోచించుకోవాలి.
ఉమ్,
పెళ్ళి అయిపోయిన తర్వాత అబ్బాయిలో ఆ లోపం ఉంది, అమ్మాయిలో ఈ లోపం ఉంది అంటే కుదరదు.
ఉమ్, ఉమ్.
కాపురం చేసేయడమే. పిల్లల్ని కన్నాక ఏ సర్దుబాటు అవుతాయి.
టీడీపీ అంటే ఎక్కడా తగ్గట్లేదు కదా, తన పని తాను చేసుకెళ్ళిపోతుంది.
అదే ఇప్పుడు భర్త సర్ద తగ్గట్లేదని చెప్పేసి భార్య గొడవ పెట్టుకోదు కదా, సర్దుకుంటుంది.
ఉమ్,
ప్రస్తుతం భర్త పొజిషన్లో తెలుగుదేశం ఉంది, భార్య పొజిషన్లో జనసేన, బీజేపీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆత్మగౌరవాలు ఉంటాయి ఆడవాళ్ళకు కూడా.
ఉమ్,
ఆత్మగౌరవంలో భాగంగా కొంచెం అడుగుతారు ఏంటది అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయిపోయింది అది. ఇక కాపురం చేస్తారు. వీళ్ళకి రేపు పొద్దున ప్రభుత్వం అనేటువంటి బిడ్డ పుడితే అయ్యే సర్దుకుంటాయి.
ఉమ్. వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారా పవన్ కళ్యాణ్ ఆయన కాని లిస్టు విడుదల చేయడంలో మిగిలిన?
ఆల్రెడీ ఆయన మిగతా వాళ్ళకి తొమ్మిది మందికి చెప్పేశాడు మొన్ననే.
ఉమ్, ఉమ్,
తను తను చెప్పేసుకున్నాడు, భీమవరం చెప్పేశాడు. ఇంకా రెండో మూడోనే అనుకుంటా ఆయన అనౌన్స్ చేయాల్సింది
ఉమ్, ఉమ్. అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయాలి మిగిలిన అన్ని కూడా.
అంతే.